సో దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే బైబిల్ ఒకవేళ మన అంతిమ అధికారం అని అంటే కనుక, ఒకవేళ మనం బైబిల్ నమ్ముతా ఉంటుంటే మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే మనిషిని దేవుడు తన స్వరూపంలోని చేశాడు. మనిషి దేవుని వలె ఆలోచించగలడు. మనిషికి దేవుడు తెలివితేటలు ఇచ్చాడు, మనిషికి దేవుడు ఎమోషన్స్ని ఇచ్చాడు, మనిషికి దేవుడు చిత్తాన్ని ఇచ్చాడు. ఆ రీతిగా తన స్వరూపంలోని మనిషిని దేవుడు చేశాడు. ఒకవేళ మనం క్యాస్ట్ సిస్టమ్ నమ్ముతా ఉంటుంటే మనం ఏం చేస్తామో తెలుసా? మనము మనిషి దేవుని చేత చేయబడలేదు అనేది మనము చెప్తా ఉంటా ఉంటున్నాం. దేవుడు మనల్ని ఆయన స్వరూపంలో చేయలేదని చెప్తా ఉంటా ఉంటున్నాం. మనవలే ఇతర అందరూ కూడా ఒకే వాల్యూ కలిగిన వారు, ఒకే వెల కలిగిన వారు అని మనము చెప్పడం లేదు. సో నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉంటున్నానంటే, మీరు ఒకవేళ క్యాస్ట్ సిస్టమ్ నమ్ముతా ఉంటుంటే క్యాస్ట్ సిస్టమ్ బోధించే విషయం ఏంటంటే, కుల వ్యవస్థ బోధించే విషయం ఏంటంటే, వారి యొక్క గ్రంథాల్లోని వారు బోధించే విషయం ఏంటంటే, మొట్టమొదటిగా మనం చూసినట్లయితే బ్రాహ్మణులు. ఓకే, నేను వర్ణాల్లోని నాలుగు భాగాలు చెప్పాను. ఆ నాలుగు భాగాల్లోని మొదటిది ఏంటంటే బ్రాహ్మణులు. వారి యొక్క సిద్ధాంతం బోధించే విషయం ఏంటంటే బ్రాహ్మణులు పురుషుని ముఖం నుండి పుట్టారు. క్షత్రియులు రెండో గ్రూప్ వారు పురుషుని భుజాల నుంచి పుట్టారు, లేకపోతే వారి యొక్క దేవుడి యొక్క భుజాల నుంచి పుట్టారు. మూడోది మనం చూసినట్లయితే వైశ్యులు వారి దేవుని యొక్క తొడల నుంచి పుట్టారు. మరి శూద్రులు మనం చూసినట్లయితే వారి యొక్క దేవుని యొక్క పాదాల నుంచి పుట్టారు. సో ఈ విధంగా వారు క్యాస్ట్ సిస్టాన్ని బిల్డ్ చేశారు. ఈ విధంగా వారి యొక్క క్యాస్ట్ సిస్టమ్ అనేది వాళ్ళు నడిపిస్తుంది. ఈ విధంగా వారి క్యాస్ట్ సిస్టంలోని విభేదాలు అనేవి, లేకపోతే నాలుగు విభజనలు అనేవి ఉన్నాయి. ఒకవేళ ఈరోజు నువ్వు నేను క్రైస్తవుడు అని చెప్పుకొని మనము ఇటువంటి విషయాలను, ఇటువంటి ఒక ఆలోచన మన సంఘాల్లో తీసుకొచ్చి నువ్వు ఆ కులం వాడివి, నేను ఈ కులం వాడిని, నేను కుల వ్యవస్థను నమ్ముతున్నానంటే మనం ఏం చేస్తున్నామంటే, నీవు బైబిల్ని పక్కన పెట్టి, దేవుడు సృష్టిని పక్కన పెట్టి, దేవుడు ఏ విధంగా సృష్టిని చేశాడనేది నమ్మకుండా నువ్వు నమ్ముతున్న విషయం ఏంటంటే, ఈ యొక్క అన్య దేవతలు, అన్య దేవుళ్ళు వారి యొక్క సృష్టిని ఏ విధంగా వారు చేశారు, వారు ఎలా వచ్చారు, ఒకరేమో మరి ముఖం నుంచి వచ్చారు, ఒకరేమో భుజం నుంచి వచ్చారు, ఒకరేమో తొడల నుంచి వచ్చారు, ఒకరేమో పాదం నుంచి వచ్చారనే సిద్ధాంతాన్ని నువ్వు నమ్ముతా ఉంటున్నావు. అందుకనే మనుషులు వేరు వేరు జాతులుగా ఉన్నారు, మనుషులు వేరు వేరు కులాలుగా ఉన్నారు, మనుషులు వేరు వేరు ఆలోచనలు, వేరు వేరు వాల్యూస్ని కలిగి ఉన్నారని చెప్పేసి మనం నమ్ముతూ ఉన్నట్టు.